అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే
పేర్ని నాని, పేర్ని కిట్టు వీళ్ళపైన ఇప్పటికే అక్రమ ఇళ్ల పట్టాల పంపిణీ కేసు ఉంది. అయితే వీటిలో వారికి నోటీసులు జారీ అయ్యి ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారు. ఇదంతా నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు 2019లో ఒక ఘర్షణ కేసులో సాక్షిగా ఉన్నటువంటి పేర్ని నానికి అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. అసలు ఈ కేసు ఏంటి? అదేవిధంగా ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో ఎంతవరకు పురోగతి సాధించారు? రేపో మాపో పేర్ని నాని, పేర్ని కిట్టుల అరెస్టు జరగబోతోందని ఒక వార్త వస్తుంది. సో ఎలా చూడాలి మేడం?
సార్. ముఖ్యంగా ఎప్పుడైతే పేర్ని నాని గారు ఒక స్పెషల్ డిబేట్ లాగా ఆయనే ఒక లీడ్ తీసుకొని కొన్ని కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తే మాకు ఆశ్చర్యం వేసింది. నేను అలా బాధపడ్డాను, నేను ఇలా బాధపడ్డాను, నా భార్యని నేను దాపెట్టాల్సి వచ్చింది, లేకపోతే నేను ఇలా దాక్కోవాల్సి వచ్చింది, లేకపోతే ఇలా వెళ్ళుండేవాడిని కాదు, నేను అది, నేను ఇది, నేను తోపుని, నేను తురుముని అని చెప్తున్నప్పుడు మాకు ఆశ్చర్యం వేసింది. ఏంటా ఆఖరి మాటలు, చివరి పేజీలో రాయాల్సిన అక్షరాలు ఇప్పుడే చెప్తున్నాడు అంటే, లైక్ అంటే అరెస్ట్ అవ్వబోయే ముందు కొంత ఇన్ఫర్మేషన్ ని వారి పార్టీ కార్యకర్తలకు లేకపోతే వారి పార్టీ ప్రజలకు అందిస్తున్న సమాచారం లాగా మాకు అనిపించిందండి. ఎప్పుడైతే ఆయన వీడియో చేసినాడో, ఓ నెక్స్ట్ వికెట్ ఇతనేనా, ఇతను అరెస్ట్ కాబోతున్నాడు అని మాకు అర్థమైపోయింది. ఎందుకంటే కొద్దో గొప్ప అంత తేలిగ్గా ఏమి ఉండదండి, కొద్దో గొప్ప ప్రత్యర్థులు కూడా సమాచారం ఉంటుంది. ఈ వీక్ ఎండింగ్ లో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారండి, సరే మీరేమన్నా చెక్కుల మీద సంతకాలు లేకపోతే ఏమన్నా అప్పగింతలు ఉంటే చూసుకోండి అని ఏమన్నా చెప్పుంటారేమో బహుశా, అందుకే పాపం ఒక అన్ని టీవీ ఛానల్స్ ని పిలిపించి వాయిస్ ఇచ్చినారా, లేకపోతే వారి ఛానల్ కే వాయిస్ ఇచ్చి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినారా, whatever it may be. దొంగ అంటే గతంలో ఉండే కేసులు అవేమో మాకు ఐడియా లేదు, కానీ పాపం వాటిలో కూడా వారెంట్ ఇష్యూ అయిందండి. ఆ వారెంట్ ఎక్కడ దాకా వస్తుందంటే
అంటే చెరువు లీక్స్ లాగా పొలిటికల్ లీక్స్ ఉంటాయంటారా వాళ్ళకి, ప్రత్యర్థులకు కూడా?
ఎందుకు ఉండవు సార్. అతను ఆయన ఎవరో ఒక ఆయన నెల్లూరు కావలికి సంబంధించిన ఆయన గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు చూడండి, ఆయన కూడా 2 months వరకు అరెస్ట్ అవ్వలేదండి. ఎందుకంటే ఆయనకి అరెస్ట్ వారెంట్ ఉంది, పోలీసులు ఆయన వెతుకుతున్నారు, 2 నెలలు ఆయన దొరకలేదు అంటే అంటే ఇక్కడ దొంగ పోలీస్ ఆట ఆడుతున్నారని మాకు అర్థం. కొద్దో గొప్ప వారి వర్గం వారి నుంచి సమాచారం వెళ్లకుండా అయితే ఉండదండి. అంత ఇదిగా పనిచేస్తుందంటే అది కూడా ఒక పెద్ద అబద్ధం అయిపోతుంది. ఎందుకంటే వారి అభిమానులు కూడా ఉంటారు.
ఓకే.
నిన్నటి రోజు చూడండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళ గన్మెన్ అనుకుంటా, 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను ఏదో చెప్తున్నాడు, మధురెడ్డిను ఏదో పేరు. అతను చెప్తున్నాడు చూడండి, అయ్యయ్యో మా అధికారి మీద అంటే మా చెవిరెడ్డి గారిని గురించి ఇలా చెప్పమంటున్నారు, నేను అలా చెప్పనని చెప్పాను, అందుకు ఆ సిట్ అధికారులు కుమ్మారు కొట్టారు అని. సిట్ అధికారులు కారెక్కిన దగ్గర నుంచి బయటకు లోపలికి వెళ్ళే వరకు ప్రతిదీ సీసీ ఫుటేజ్ అండర్ రికార్డ్ గా జరుగుతుంది. ఎప్పుడు కొట్టారు, ఎప్పుడు కుమ్మారు, వారు సరిగ్గా కుమ్మితే మీకు అసలు ఇంత సమాచారం చెప్పేది ఉంటదా, మీరు అంత ధైర్యంగా చెప్పినారంటే వారు ఒంటి మీద చెయ్యలేదనే కదా. లేకపోతే ఇవంతా కూడానండి, ఇవంతా వాళ్ళ స్వామి భక్తి చూపించడంలో ముందుంటారు.
సో ఇక్కడ కూడా యాజ్ it is అదే జరుగుతుంటదండి. అక్కడక్కడ జరగకుండా మాందండి. అన్ని రోజులు అరెస్ట్ అవ్వలేదు, దొరకలేదు అంటే కూడా సొంత సమాచారం. సో ఇప్పుడు పేర్ని నాని గారికి సంబంధించి దొంగ ఇళ్ల పట్టాలండి.
అవును.
దొంగ ఇళ్ల పట్టాలు పెద్ద నాన్ బెయిలబుల్ అఫెన్స్. గవర్నమెంట్ అధికారాన్ని దుర్వినియోగం చేసినారని, లేకపోతే గవర్నమెంట్ కి సంబంధించిన పత్రాలని అంటే ఫ్యాబ్రికేటింగ్ ఆఫ్ ఫాల్స్ ఎవిడెన్స్, లేకపోతే ఎవిడెన్స్ ని తారుమారు చేయడం, లేకపోతే కొత్త పట్టాలని సృష్టించడం, విధి అంటే గవర్నమెంట్ విధి నిర్వహణకి ఆటంకపరచడం లాంటిది, లేకపోతే ఇంకా ఇంకా అంటే క్రిమినల్ కాన్స్పిరసీ, లేకపోతే ఏదైతే 34 IPC common intention, ఇవన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయిపోతాయండి. అంటే ఇళ్ల పట్టాలని ఎలా ధృవీకరించి ఇవ్వాలో అలా యాజ్ టీజ్ గా ఫేక్ వాటిని సృష్టించి కొంతమంది లబ్ధిదారులని మోసం చేసి ఇదే ఒరిజినల్ ఇళ్ల పట్టాల్లాగా వాళ్ళ చేతికి అందిస్తూ వాళ్ళని మాయ చేసి మోసం చేసినారని ఆ దొంగ ఇళ్ల పట్టాలు ఎవిడెంటరీతో నిరూపితమై ఎన్ని దొంగ ఇళ్ల పట్టాలు ఇచ్చినారు అంటే పట్టా అయితే వారి చేతికి ఇచ్చినారు, భూమి ఎక్కడుందో తెలియదు. ఒకటే నెంబర్ పెట్టి 4-5 పట్టాలు ఇచ్చేసినారు, అవన్నీ ఫేక్ పట్టాలు. ఇవి కరెక్ట్ కాదమ్మా అంటే అదేం లేదండి, అది పేర్ని నాని గారు ఇచ్చినారు, ఇదిగోండి ఫోటోలో కూడా ఉన్నాం అంటే ఈ పట్టా ఫేక్ పట్టా, ఇదెందుకు మీరు ఇచ్చినారు, ఇవెందుకు సృష్టించినారు అంటే వైసీపీ లబ్ధిదారులు వైసీపీ కార్యకర్తల్ని మోసం చేయడానికి ఇదిగో మీకు ఇళ్ల పట్టా ఇస్తున్నాను, ఇదిగో మీకు రాకపోయినా మీకు ఇళ్ల పట్టా నేను అందిస్తున్నాను, మీరు పార్టీకి పనిచేయండి అంటూ మాయమాటలు చెప్పి వారిని మోసం చేసినట్టేగా. సో ఇటువంటివి కూడా జరిగినవి, జరిగి ఉంటవి అంటూ ఆధారపూర్వకంగా నిరూపితమైతేనే ఇతను అరెస్ట్ అయ్యే మూమెంట్ అయితే నడుస్తుందండి. Whatever it may be, ఇతనికి అరెస్ట్ సూచన అనేది ఉంది, అది అతనికి కూడా తెలుసు.
okay.
అంటే వల్లభనేని వంశీ గారు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వికెట్ కొడాలి నాని అవుతాడేమో అనుకుంటే ముందే జారింది బకెట్, వెక్కినాను మంచం అంటూ ఆయన గుండెపోటు ఇంకో పోటు అంటూ మంచం ఎక్కేసినారు ఆల్రెడీ ముందుగానే. సో వల్లభనేని వంశీ గారి తర్వాత నెక్స్ట్ వికెట్ ఎవరు అంటే రెడ్ బుక్ పరిపాలన అనే కంటే రెడ్ బుక్ తో ఏం పనండి, తప్పు చేసినారు శిక్ష అనుభవిస్తున్నారు. ఆ దొంగ ఇళ్ల పట్టాలు ఇవ్వమని ఎవరన్నా చెప్పినారా? ఆయనే ఇచ్చుకున్నాడు, ఆయనే అరెస్ట్ అవుతున్నాడు. గతంలో జోగి రమేష్ గారు కూడా నాకు కూడా ఏం తెలియదు అన్నట్టుగా చెప్తూ అగ్రిగోల్డ్ భూములకి పట్టాలు సృష్టించి వాళ్ళ కొడుకు పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళ కొడుకును కూడా అప్పట్లో ఎత్తినప్పుడు అతను చెప్పినాడు, అరే రే నేను ఇది నిజమైన భూములు అనుకున్నాను, అవి అగ్రిగోల్డ్ భూములు అని మాకు తెలీదు, అది ఇదంటే ఏదో మాయ మాటలు చెప్పినారు. ఎక్కడెక్కడ భూముల్ని మింగేస్తున్నారు వీళ్ళు. ఎంత భూమి మనం వెళ్ళేటప్పుడు తీసుకుని పోతాం, 6 అడుగులు 7 అడుగులు భుజం గజం భూముల్లాగా. ఈ రోజు సేవ చేయడానికి వచ్చిన వారు ఇంత అక్రమార్జన ఎందుకు? గతంలో వావిలాల గోపాలకృష్ణయ్యో, పుచ్చలపల్లి సుందరయ్యో, లేకపోతే ఇంకా తరిమెల నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఏమి కోట్లు కోట్లు వెనకేసుకోలేదు. అసలు పెద్ద పెద్ద అంటే ప్రధాన మంత్రి స్థాయిలో ఉన్న లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయన చనిపోయడానికి సొంత ఇల్లు కూడా లేదండి. లోన్ లో ఉండే ఒక కారు అని చెప్పుకుంటూ చాలా గర్వపడతాం. బాగా ఆస్తున్నోడు ఎంత గొప్పోడో రాజకీయంలో ఏమీ లేనోడు అంతకంటే గొప్పోడండి.
సో టాప్ లిస్ట్ లో ఎంతమంది అయినా ఉంటారు కానీ ఏమీ లేని వాళ్ళుగా ఎవరు ఉండట్లేదు. అంటే ఏమీ లేని వాళ్ళు రాజకీయంలోకి రారు, ఏమీ లేని వాళ్ళు రాజకీయంలో మిగలరు, ఉండరు అనేది ఒక తార్కాణం అయిపోయిందండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళారు, ఏ ద్వారా వెళ్ళారు అంటూ ఏసీబీ దాడులు అవి వీళ్ళ మీద చెయ్యాలి. వీళ్ళ ఆస్తులు ఎంత, వీళ్ళ ఆదాయాలు ఎంత, ఈ కంపెనీలు ఎలా పెట్టారు, ఈ డబ్బు ఎక్కడిది, ఇవన్నీ అడగాలండి. అడిగితే వీళ్ళు కాదండి సగం సగం జనం వెళ్ళిపోతారేమో నా ఉద్దేశం నాకు తెలిసి. సో ఇప్పుడు ఇతనైతే అరెస్టు అని ఇతనికి తెలుసు, అందుకని అంత గొప్ప ప్రెస్ మీట్ ఏదో ఒక స్వాతంత్ర సమరయోధి చెప్పినట్టు చెప్పాడు. గతంలో పవన్ కళ్యాణ్ గారిని నోటికి ఎంత వస్తే అంత బూతులు తిట్టి మాట్లాడేవాడు, అవహేళన చేసేవాడు. ఏ ప్రజారాజ్యం పార్టీలో ఫ్లెక్సీలు కట్టి సినిమా పోస్టర్లు ఫస్ట్ రోజు కట్టినోడు ఒక సక్సెస్ఫుల్ సినిమా కాబోతున్న దాన్ని ఫెయిల్యూర్ సినిమా అంటూ స్టేట్మెంట్లు, లేకపోతే గతంలో ప్రజారాజ్యంలో వీళ్ళందరూ తిరిగిన వాళ్ళేనండి, వాళ్ళన్న దగ్గర పనిచేసిన వాళ్ళే. ఈ రోజు పక్క పార్టీలో చేశారని నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడితే దానికి తగ్గ సమాధానం, దానికి తగ్గ శిక్షలు, వారు చేసిన తప్పులకి మాత్రమే శిక్షలు కూడా పడతాయండి. నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా అంతకుముందు ఎలక్షన్ టైంలో కూడా అక్కడ పార్టీ ప్రచారానికి వచ్చినప్పుడు అక్కడ కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు వీళ్ళందరి మధ్యలో కూడా చెప్పారు, నువ్వు కాపు నేను కాపు అయితే తిడతావరా నువ్వు, నోటికి ఎంత వచ్చేది తెలీదా, అడ్డు అదుపు లేదా నీకు అంటూ కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ నువ్వు చేసే తప్పుకి నిన్ను కుప్ప కూల్చకపోతే నేను పవన్ కళ్యాణే కాదన్నాడు. నువ్వు చేసే తప్పు, నువ్వు తప్పు చేస్తే కుప్ప కూలిపోతావు, తప్పు చేయక నిన్నెవరు కుప్ప కూల్చలేరు కదా. దొంగ పట్టాలు ఇవ్వమని ఎవరు చెప్పినారు? లేకపోతే బియ్యాలు అక్కడ అక్రమంగా ఎవరు పెట్టమన్నారు, ఎవరు దొరకమన్నారు? సో అన్ని స్టెప్ బై స్టెప్ ఒకరి తర్వాత ఒకరి భాగవతం బయటకు వస్తుందండి. 100% అరెస్టుకి రంగం సిద్ధం అవుతుంది. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా, ఏ అధికార మదంతో ఉన్నా, ఎంత డబ్బున్నా, ఏ కులమైనా ఏ మతమైనా శిక్ష తప్పదు. అది రాజ్యాంగబద్ధమైన పరిపాలన.
Right madam, thank you so much.
నమస్తే అండి.